ఒక దగ్గర వర్గశత్రు మాటేసి చంపిస్తే ఒక దగ్గర మిత్రుడు అనుకునే వాళ్ళే, ముఖ్యంగా నాగర్ కర్నూలు. ఇది చాలా కీలకమైంది. నాగర్ కర్నూలులో జరిగిన 3 హత్యలు కూడా వామపక్షం అని చెప్పి పేరు చెప్పుకున్న వాళ్ళే హత్య చేసిన సంఘటన. వరంగల్లో కూడా ఒక సందర్భం ఆరిట్లో. అంటే విప్లవ్ విజయ్ వర్గ శత్రువే కాదు, ఒకే వర్గానికి చెందినా కూడా కొన్ని సందర్భాల్లో నిజమైన ప్రజానాయకుల్ని, ప్రజల కొరకు పనిచేసే వాళ్ళను ఎలా అంతమొందిస్తారనేది ఈ పుస్తకంలో కళ్ళకు కట్టినట్టు రాసి చూపెట్టారు. అందుకనే నేను డివైఎఫ్ఐ కార్యకర్తలందరూ ఇది ఒక స్టడీ సర్కిల్, ఎందుకంటే ఆషమాషిగా చదివితే సరిపోదు, ప్రతి అక్షరం చదవాలి, ప్రతి పదం చదవాలి. ఇది రచనా విధానం కానీ వారు చేసిన శ్రమ కానీ. ఒక మాట చెప్పారు, ఈ యాత్రకు బయలుదేరుతుంటే విజయ్ రెడీ అయి పోయే సమయంలో తయారై విప్లవకు ఒక చెయ్యి ఇబ్బంది పెడుతుంటే ఎవరు రాట్లేరు తమ్ముడు నువ్వు రావాల్సిందే అంటే బైక్ ఎక్కి పోవటం అంటే అది చిన్న విషయమేం కాదు. కాబట్టి త్యాగాల కొరకు మనిషి ఎలా ఉంటాడు, అదే నిజమైన కమ్యూనిజం, అదే కమ్యూనిస్ట్ విధానం, కమ్యూనిస్ట్ మనిషి తత్వం అనేది కవి యాకూబ్ గారు ఇప్పుడే చెప్పారు. నేను కూడా అప్పుడప్పుడు అంటుంటా, మా ఉపాధ్యాయులలో రకరకాల రాజకీయ భావాలు ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ రాజకీయ భావం భిన్నమైనా కూడా వాళ్ళ పని విధానం చూస్తే నువ్వు కమ్యూనిస్ట్ కంటే తక్కువేం కాదు, ఎందుకు నువ్వు ఇక అని అనేక సందర్భాలు అన్న సందర్భం. అంటే పని విధానం. పరాకాష్ట ఏం చెప్పారు, ఎదుటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు కదిలించి ఆదుకోవటం కంటే కమ్యూనిజం గొప్ప, ఇంకంతకంటే ఏముంటది, అదే కదా. అందువల్ల ఆ రకంగా ఈ కథనం ఉంది, ఈ పుస్తకం ఉంది, ఈ పుస్తకం ఆ రకంగా పనిచేస్తుందని చెప్పి తెలియచేస్తూ, యువ రచయిత్రి అమ్మాయి చెప్పిన దానికి ఈ సందర్భంగా నేను నా వైపు నుంచి ఒక మాట చెప్పాలని. రామాలయం అక్షింతలు మనం చూస్తున్నాం, ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ఎలా ఎదుర్కొందాం. ఒక తరుణం వచ్చినప్పుడు ఎవరైతే ఈ పురోగామి శక్తులకు వ్యతిరేకంగా పనిచేసే తిరోగామి శక్తులు ఉన్నాయో ఆ శక్తులు చేసే చర్యలకు విరుగుడు చర్యలే నిజమైన సమాధానాన్ని ఇస్తాయి. నేను కోరుకుంటున్నా, నేను మీ అందరినీ కోరుతున్నా, రేపు 26 జనవరి వస్తుంది, రాజ్యాంగ అమల్లోకి వచ్చి అప్పటికి 74 సంవత్సరాలు పూర్తయి 75వ సంవత్సరంలో అడుగు పెడుతుంది. మనం ఎవరికి వాళ్ళం రాజ్యాంగ పీఠికను, ఆ పీఠిక యొక్క లక్ష్యాన్ని ప్రింట్ చేసి ఆ చిన్న కరపత్రాన్ని గడప గడపకు పంచుదాం. తిరోగామి శక్తులకు సమాధానం అయితే అటువంటి కార్యక్రమాల్ని మనం పదే పదే తీసుకుపోతేనే ఎదుర్కొనే సత్తా వస్తది. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా కబలించబడ్డది. ఓపెన్ చేసి చూస్తే పనికిరాని 75% ఉంటే పనికొచ్చేయి 25% కూడా లేవు. సర్చి కొట్టుకుంటే తప్ప పనికొచ్చేది కనిపించటం లేదు. అందుకొరకు ఈ పద్ధతిలో పనిచేయడమే అమరవీరులకు అర్పించే నివాళులు. ఆ కుటుంబాలు చాలా మంది వచ్చారు, వారందరికీ మీరు అమరుల్ని అందించిన కుటుంబాలు మీకు ఇవే విప్లవ వందనాలు. నాకు తెలిసిన వాళ్ళు, నేను 63+, పాషా ఒక్కడే అమరవీరులు 14 మందిలో మహబూబ్ పాషా ఒక్కరే నాకంటే పెద్దవారు, 1950లో పుట్టి ఉండవచ్చు అనేది రాశారు. మిగతా వాళ్ళందరూ కూడా 1960 తర్వాత పుట్టిన వాళ్ళే. నేను 1960 పుట్టింది. కొందరైతే Narahari 21 years, at the age of 21. వారిద్దరు మరణం ఎలా అయిందంటే, నేను నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో డివైఎఫ్ఐ మహాసభలు, రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఆ మహాసభల సందర్భంగా ఇబ్రాహీంపట్నం ఆ ప్రాంతంలో, ఆ తాలూకాలో ఇద్దరు వీరులను చంపేశారని చెప్పి సభలోనే ప్రకటించారు. అది నా గుర్తు. నేను అప్పటికి 89, 29 సంవత్సరాలు అప్పటికి నేను టీచర్ను, 83లోనే టీచర్ను. నేను ఆ సభలో ఉన్నాను, విన్నాను. ఇక నల్లగొండ జిల్లాకు చెందిన వీరారెడ్డిని నేను చూశాను. నాకంటే 2 ఏళ్ళు పెద్ద, డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే. ఎలా చూశానంటే, 1975-76లో నేను 10th చదువుతున్నా. ఆగామోత్కూర్ అనే ఒక గ్రామం హై స్కూల్. ఆ స్కూల్లో టీచర్ల బోధనలో ఏదో తేడా వచ్చింది. అంత అర్థం చేసుకునే శక్తి కూడా నాకు ఇంకా రాలేదు. ఆ సమయంలో ఎస్ఎఫ్ఐగా వీరారెడ్డి వచ్చి, అంటే అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, నాకంటే 2 ఏళ్ళు పెద్ద కాబట్టి, వచ్చి టీచర్లు నిలేసి మీరేం పద్ధతి, చదువు చెప్పాలి కానీ ఈ సంస్కారంలో ఏంటి, పనులేంటని ప్రశ్నించిన తీరును మాత్రం నా కళ్ళతో చూశాను. ఆ బల్లో నేను చదువుతున్నా, అతను వచ్చి నిలేసిన తత్వం. నల్లగొండ జిల్లా ఈశ్వర్ చాలా చిన్నోడు, నేను అప్పటికి చాలా పెద్దోని. టీచర్స్ చూశాను, ఎస్ఎఫ్ఐలో గాని డివైఎఫ్ లో గాని నేను పిల్లల్ని చూశాను. శ్రీనివాస్ రెడ్డిని కూడా చూశాను. విజయ్ రాసిన దాంట్లో 2005లో నరసింహలగూడెంలో ఎస్ఎఫ్ఐ క్లాసులు పెట్టారు, సీనన్నే తానే మొత్తమై చూశాడని చెప్పి రాశాడు. ఆ క్లాసులలో నేను ఒక పాఠం కూడా చెప్పాను, నాకు గుర్తుంది, ఒక పాఠం కూడా చెప్పాను. ఇలా వీరుల త్యాగం మలి తరాలకు అందించటమే ముందుకు తీసుకుపోవడం తప్ప, అదే ఈ సమాజాన్ని నవచైతన్యయుతంగా ముందుకు తీసుకుపోతుంది, కమ్యూనిజాన్ని బతికిస్తుంది. ఒకటి మాత్రం నిజం, తెలంగాణ గడ్డ నిండా కమ్యూనిజం ఉంది, చైతన్యం ఉంది. ఉండబట్టే నేను ఎమ్మెల్సీగా మీ ముందు నిలబడ్డాను. ఆ చైతన్యం లేకపోతే నేను ఎమ్మెల్సీగా ఇక్కడ నిలబడే అవకాశం నాకు ఏమీ లేదు. నిలబెట్టింది ఆ చైతన్యమే. ఆ చైతన్యాన్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక ఐక్యంగా ముందుకు తీసుకుపోతే ఫలితాలుంటాయనేది నా ఎన్నిక ఫలితం. ఆ ఎన్నికలో అన్ని రకాల లెఫ్ట్లందరూ కలిసి నన్ను గెలిపించటంలో కృషి చేశారు, అదే గెలిపించింది. కాబట్టి ఈ తరానికి ఇప్పుడున్న మనందరికి కూడా కమ్యూనిస్టులందరి ఐక్యతతో ఆ చైతన్యాన్ని ముందుకు తీసుకుపోవటమే మన లక్ష్యం అని చెప్పి తెలుపుతూ.